హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఒక పోటు దగ్గర అయితే వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, మనవాడైతే బా మహేష్ అంబలు అడుగుతున్నాను అనమాట. నాకు చిన్న అంబలు ఇవ్వండి అంటే, మాకుండదు మధ్యాహ్నానికంటే ఇవ్వండి బాబాయ్ నాకు అంబలు తాగుతాను అనేసి అడుగుతున్నాను అనమాట. చూడండి, ఏవైతే తాగుతుంది, కొంచెమే తాగుతాను ఎక్కువ వద్దనేసి అంటే ఆడు పంపితే కొంచెమే పంపేశాడు.
నాకు తెలుసు. పొక్నంలే బాయ్.
ఇప్పుడు అంతే చాలా ఎక్కువ పంపి తాగరా అనేసి పంపేశాడు అనమాట. అదిగనమాట. ఇప్పుడైతే మహేష్ అంబలు తాగుతాడు చూడండి. అంబడు అంబలు కొంచెం ఎందుకంటే పులుపుగా తీయగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా చక్కగా బాగానే ఉంటుంది అనమాట.
రెండు ఫ్రెండ్స్ మొగుడు ఆవిడ
చల్లదనంతో పాటు ఈ అంబలైతే తీసుకుంటారనమాట. చూడండి, చాలా చక్కగా ఉంటుంది. అంబలైతే తాగుతున్నాడు చూడండి మనవాడు. రుచితో పాటు దీనికి ఎందుకంటే బలం కూడా ఉంటుంది అనమాట. ఐరన్ ఫుడ్ అంటారు దీన్ని.
రెండు రెండు నాలుగు.
చాలా చక్కగా మంచిగా చాలా బాగుంటుంది అనమాట. చాలా పిట్టుగా ఉంటుంది. ఇది ఏంటంటే ఈ సోడిపిండి అంబలు ఏం చేస్తారంటే మన తెలు దిగువలైతే ఏమంటారంటే రాగులు అంటారు అనమాట. ఈ రాగుల పిండిని ఏం చేస్తారంటే ఈ పిట్టులు కాల్చేస్తారు, తర్వాత తోక చేస్తారు, అన్ని రకాలుగా ఇది మారిపోతుంటుంది అనమాట. చాలా చక్కగా అయితే మంచిగా అయితే మనము చేసి తినగలము.
లేరా లేరా తినేలే.
అలా ఆల్రెడీ మనం చక్కుల్లాగా దించేసి తినవచ్చు, ఆ విధంగా కూడా చేయించి తినవచ్చు అనమాట. మొత్తం నాలుగు రకాలుగా తయారైపోద్ది అటువంటి ఈ రాగుల పిండి. చాలా బలమైన రాగుల పిండి అనమాట. నేనైతే కుక్క దగ్గర వచ్చాను చూడండి. ఇప్పుడు కుక్క దగ్గర వచ్చి నేనైతే ఆడుకోవడానికి అయితే వచ్చాను. ఇది ఎవరిది కాదు, మాదే కుక్క. ఎందుకంటే మాకు మేము అయితే ఈ సంవత్సరం మేము పోడు కొట్టలేదు. పోడు కొట్టకపోవడం వల్ల వీలైతే వీళ్ళు పోడు దగ్గర అయితే తీసుకొస్తున్నాను అనమాట. ఎందుకంటే కోతులు వస్తుంటాయి అన్నమాట. కోతులు తగడం తగలడానికి ఈ కుక్క అనేది తీసుకొస్తుంటాను అనమాట. తల్లి పిల్ల రెండు కూడా వచ్చి ఉంటాయి ఈ పోడు దగ్గర కుక్కలు.
సెకండ్ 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 సెకండ్
చూడండి, ఎక్కడ చికెన్ ఇస్తే అక్కడే ఇస్తుందట చూడండి. చికెన్ ఇస్తుంది అనమాట.
సెకండ్ ఈ చెయ్యి.
చాలా మంచిగా ఆడుతుంటుంది. చివరి వరకు చూడండి.
ఓకే
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చాలా చాలా చక్కగా అయితే ఆడుతుంది చూడండి. మరి చాలా చిన్న కుక్క ఏమి కాదు, చాలా పెద్ద కుక్క ఇది.
లేగో.
ఒక మనిషి అంతా ఉంటుంది అనమాట, చాలా పెద్దదే. రెండు సంవత్సరాలు అవ్వలేదు కుక్క అయితే పెరుగుతుంది. చాలా చక్కటి కుక్క, మంచిగా ఉంటుంది. ఎవరైనా వస్తే అరుస్తుంది కానీ కరవదు, చాలా చక్కగా ఉంటుంది అనమాట. నాతో అయితే చూడండి ఎంత స్మూత్గా ఆడుతుందో, చాలా చక్కగా ఆడుతుంది చూడండి.
ఎలాగ ఆడుకుంటుంది చూడండిరా.
అలాగ నన్ను చూసి నవ్వుకుంటూ ఆడుతుంది చూడండి. అదిగో అదే అంతే కుక్క నవ్విన నవ్వు అనమాట, అదే అనమాట నవ్వు.
ఇదిరా ఎలా ఆడుకుంటుంది చూడండి. ఏయ్ చెయ్యు, ఏయ్ చైతే.
నేనైతే ఒక కాలు పట్టుకుని లేపుతాను, మళ్ళీ అడుగుతాను చికెన్ ఇవ్వు అనేసి అడుగుతాను. ఇచ్చా ఇచ్చేస్తుంది ఇవ్వదు చూడండి.
అడుగుతున్నా చూడండి, అడిగాను ఇచ్చింది. కానీ చూడండి మన వాళ్ళైతే సల్దనం తినేసి అలా కూర్చున్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు. ఈ విధంగా అయితే ఉంటారండి మా ట్రైబల్ ఏరియాలో. చూడండి.